ఓం స్వామి. ఈరోజు మనం కోటి కుమారస్వామి ఆలయంలో ఉన్నాము. ఇది ఆ పక్కనే కోటేశ్వర కోలి ఆలయం ఉంది. శ్రీకాకుళానికి ప్రత్యేకమైన ఆలయం. కోటి లింగాల ఒక గుడి, ఒక లింగం తక్కువ, లేకపోతే ఈ గుడి కాశీ అవుదును. ఇక్కడ ప్రత్యేకతలు ఇవన్నీ చూద్దాము రండి. చూశారు కదండి కుమారస్వామి వారు.
ఈ కుమార కోటేశ్వర స్వామి ఆలయం పక్కన ఇది గుడివీధి. గుడివీధి శ్రీకాకుళం, గుడివీధి నాగావళి నదీ తీరమున శ్రీ వల్లి దేవసేన సహిత స్వామి విగ్రహం ప్రతిష్ఠించిన కారణంగా పెళ్ళిళ్ళకి పూజలు చేయించుకున్న వారికి శుభం కలుగును గాక. పుత్ర సంతానం లేని వాళ్ళకి పుత్ర సంతానం అవుతుంది. అలాగా సుబ్రహ్మణ్య స్వామి పూజలు చేసుకున్న మంచిది. ఇంకా ఏమైనా ఉద్యోగాలు రాని వాళ్ళకి ఉద్యోగాలు వాళ్ళకి అవుతాయి. 11 వారములు చేసినచో తప్పనగా నెరవేరును. అంతే. ఆయన.